ఫ్రెండ్స్, మటన్ తీసుకుంటున్నాం. సండే చాలా చికెన్ ఎందుకులే అని చూపిస్తా చూడండి. కటింగ్ చెప్పి కట్ చేస్తున్నారు మటన్.
तो साधारणतः
హాయ్ ఫ్రెండ్స్, టుడే చాలా రోజుల తర్వాత మటన్ కుక్కర్లో మటన్ చూడండి. ఆహా, ఇదయ్యా మటన్ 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 మామూలు మటన్ కాదు, తెలుసుగా. మటన్ అంటేనే మనకి పిచ్చి. ఇంటికాడ మటనే ఎక్కువ, మటన్ తింటాం. మటన్ డైలీ 2 రోజులకు ఒకసారి మటన్ ఉంటుంది ఇంటికాడ. మిస్ అయ్యాము కానీ కాస్ట్ ఎక్కువైంది తెచ్చుకున్నాం అందరం. ఓకే, ప్రాసెస్ మొత్తం చెప్తే చూడండి. ఫస్ట్ ఏం చేయాలంటే స్పైసెస్ వేయాలి. స్పైసెస్ వేసిన తర్వాత జీలకర్ర వేసిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఫస్ట్ ఆయిల్ వేయాలి. ఫస్ట్ <laughs> ఆయిల్ వేసిన తర్వాత అన్నీ వేయాలి. మిగతా ప్రాసెస్ అని చెప్తే చూడండి. ఓకే, రోజు చికెన్ అంటారు కాబట్టి అందుకని ఈరోజు మటన్ తెచ్చాం, వేసేస్తాం. Okay, bye. వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి. మొత్తం మన తెలుసుగా నాటు స్టైలే, మిక్సీ ఉంటుంది ఏముండదు కదా ఏ బ్రో. దంచడమే దంచడమే దంచడం. మా వాళ్ళు అందరూ పేస్ట్ వేద్దాం అంటారు. నో బద్ధకం, ఓన్లీ కొట్టడమే.
బయట కొనుక్కొచ్చాను.
కొనుక్కొచ్చింది కూడా ఉంటుంది కానీ మేము నూరుతాం అన్నీ. మా మమ్మీ తెలుసుగా, మా మమ్మీ ఎప్పుడు మంచిగా నూరుకొని వేసుకో అని చెప్తూ ఉంటుంది, నూరుతూ ఉంటుంది ఎంత లేట్ అయినా. బ్రో బా స్మెల్ ఏంటి బ్రో, అది వేసేసిన తర్వాత మటన్ ఎక్కడికి వెళ్ళిపోతాం అసలు. ఆహాహాహా, నెక్స్ట్ లెవెల్, వేరే లెవెల్. మీకు వాటర్ వస్తున్నాయనుకుంటా వండుతుంటేనే బ్రేక్ ఇస్తాం. ఆహా
మాడేదా ఇది?
కాదు, ఆహా
మాడేదా ఇది?
కాదు మూలుగు. ఫ్రెండ్స్, ఫైనల్లీ మటన్ కర్రీ ఎన్ని రోజుల తర్వాత చూడండి.
అందుకే కట్ చేయాల్సింది నేను. ఎన్ని రోజులు? 2 నెలలు కూడా అవ్వలేదు సార్.
మటన్ కర్రీ ల్యాంప్ ఈ మధ్య రాజా వీడియో వచ్చింది అనుకో బాగోదు, ఆగుతావా? ఓకే, దీంట్లో ఉప్పు, కారం, పసుపు. ఏం చేద్దాం అనుకుంటున్నాం బ్రో ఈరోజు మమ్మల్ని? మా మమ్మీ వైఫ్స్ వస్తున్నాయి. ధనియాల పొడి, okay. Next first breakfast,
అంటే ఇంకా లాస్ట్లో అనుకో మసాలా, కొత్తిమీర వేద్దాం ఇప్పుడు, last పెట్టేద్దాం.
okay okay okay. Last చేద్దాం కొంచెం మసాలా వేసేద్దామా?
మిగతా మటన్ కూడా వేసేయాలి సార్. ఇంకే
<laughs>
ఇప్పుడు
జోకా, బట్
వాటర్ పోద్దామా గ్రేవీ కోసం?
వద్దు.
షూరా?
యా
గ్రేవీ రాదేమో అనిపిస్తుంది.
పర్లేదు బ్రో.
కొత్తిమీర వేద్దాం.
ఫ్రెండ్స్, మా బ్రో, మా మోహన్ బ్రో మమ్మల్ని ఏదో చేసినట్టున్నాడు. నిన్న చికెన్ కర్రీకే మ్యాడ్ అయిపోయాం. అసలు ఈరోజు మటన్ కర్రీ మామూలుగా రాలేదు బ్రో. పర్యవేక్షణ ఎవరిది bro?
Mister PK.
Thank you brother. But hand మాత్రం, టేస్ట్ మాత్రం నీ హ్యాండే. అయ్యా అసలు గ్రేవీ చూడ ఏ రేంజ్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ప్రాసెస్ మొత్తం బెటర్ చూడండి, మొత్తం చూడండి. నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెలే అసలు.
కొంచెం పెరుగేసుకుందాము.
వేసుకున్నావా? Okay, bring that. పెరిగేసుకుందాం కొంచెం, మనం గ్రేవీ గట్టిగా వస్తుంది. ఓకే చూడండి అయ్యా అయ్యా అయ్యా.